tenali మండల తహసిల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమానికి tenali మండలం నుండి పలువురు వివిధ సమస్యలపై అర్జీలు అందించారు. tenali మండల తహసిల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి 10 అర్జీలు వచ్చినట్లు తహసిల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వీటిలో ఎక్కువగా రేషన్ కార్డులు రిలేటెడ్ కు సంబంధించినవి 5 ఉన్నాయని, అలాగే సర్వేకు సంబంధించినవి 3, ల్యాండ్ డిస్ప్యూట్ కు సంబంధించి 2, పంచాయతీకి సంబంధించి ఒక అర్జీ వచ్చినట్లు ఆయన తెలిపారు. వీటిని నిర్ణీత సమయంలో పరిష్కరించేందుకు ఆయా శాఖల అధికారులకు పంపనున్నట్లు తహసిల్దార్ కెవి గోపాలకృష్ణ తెలియజేశారు.
ఈరోజు tenali తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో 11 అర్జీలు అందినాయి. అందులో 5 రేషన్ కార్డు రిలేటెడ్గా అంటే స్ప్లిట్టింగ్ అలాగే డిలీషన్ కోసం తదితర వివరాలతో కూడిన ఒక 5 అర్జీలు అందినాయి. అట్లాగే ఒక 3 సర్వేకి సంబంధించి వచ్చాయి, ఒక 2 ల్యాండ్ డిస్ప్యూట్స్ గురించి వచ్చాయి. అట్లా కాకుండా అదర్ డిపార్ట్మెంట్ది కూడా ఒకటి వచ్చింది. పంచాయతీరాజ్ ఊర చెరువుకి సంబంధించి కటివరంలో బండ్ ఏర్పాటు చేయమని అడిగున్నారు. ఈ అదర్ డిపార్ట్మెంట్స్కి వచ్చినాయి, అలాగే సర్వే రిలేటెడ్ వచ్చినాయి కానీ కన్సర్న్డ్ ఆఫీసర్స్కి పంపిస్తాం. నిర్ణీత సమయంలో ఈ అర్జీలన్నీ పరిష్కరిస్తాం. ప్రజలకి మరింతగా అధికారుల దగ్గర ఎలా చూస్తాం. Thank you.